Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ Vaishu. What is the perfect age for marriage? A age వస్తే మనం పెళ్లి చేసుకోవాలి అంటే, అవును 20 ఏళ్ళు వచ్చా పెళ్లి చేయండి, లేదంటే 22 వచ్చా పెళ్లి చేయండి. ఏది కరెక్ట్ ఏజ్ పెళ్ళికి? అంటే ఈ ఏజ్ వస్తే పెళ్లి చేసుకోవాలి మ్యాండేటరీ నాదేమన్నా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రిలేషన్షిప్ ల్యాబ్ ప్రోగ్రాంలో గణేష్ మందాడి గారు ఉన్నారు, emotional intelligence expert and life coach. సార్తో మాట్లాడదాం. Hello sir, నమస్తే, బాగున్నారా?
hello అండి, నమస్తే. చాలా బాగున్నాను.
పెళ్ళికి ఏజ్కి అసలు సంబంధం ఏంటి? ఏమైనా ఈ ఏజ్ వస్తే అయిపోయింది, పెళ్లి చేసి పంపించేయండి. Why?
Interesting question అండి. పెళ్ళికి రైట్ ఏజ్ అంటూ ఉంటుందా అంటే my answer is big no.
No.
No అండి, no.
Yeah,
ఎందుకంటే ఒకప్పుడు పెళ్ళిళ్ళు యంగ్ ఏజ్లో చేసేవాళ్ళు, చిన్న ఏజ్లో చేసేవాళ్ళు.
అవును
అప్పుడైతే 20 బిఫోర్ చేసేవాళ్ళు, ఈ మధ్యకాలంలో 20sలో కూడా చేస్తున్నారు.
అవును.
యంగ్ ఏజ్లో చేసుకుంటే బాగుంటాయి అన్నారు పెళ్ళిళ్ళు. యంగ్ ఏజ్లో చేసుకొని 5-10 ఏళ్ళకే డివోర్సెస్ అవుతున్నాయి. అలాగే 30sలో చేసుకున్న వాళ్ళు, 35, 40లో చేసుకున్న వాళ్ళు కూడా హెల్తీగా హ్యాపీగా ఉన్నారు. సో ఇక్కడ క్వశ్చన్ అనేది ఏజ్ కాదండి. నన్ను అడిగితే యాజ్ అ రిలేషన్షిప్ కోచ్గా, ఒక ఎక్స్పర్ట్గా, క్లయింట్స్ అంతా డీల్ చేస్తున్నాగా, రీసెర్చెస్ బేస్ మీద ఓవరాల్గా అన్నీ చూస్తే మనిషి అంటే రైట్ ఏజ్ బదులండి ఆ ప్రిపరేషన్ అంటే రైట్ మెచ్యూరిటీ ఇంపార్టెంట్ అండి.
ఓకే ఓకే
ఒక 3 థింగ్స్ అనమాట చాలా ఇంపార్టెంట్. ఈ మూడు అనేవి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఏజ్ కంటే ఇవి చాలా ఇంపార్టెంట్. మొట్టమొదటిది ఏంటంటే అండి, మామూలుగా ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు అండి, మామూలుగా బయాలజికల్ ఏజ్ చూసేవాళ్ళు. ఓకే, అమ్మాయికి ఓ 18+ ఉన్న చాలు, అబ్బాయికి 21 ఉంటే చాలా అన్నారు.
Yeah.
తర్వాత చదువులు పెరిగాక, డిగ్రీలో మాస్టర్స్ అయ్యాక 21 is a biological something ఆ ఏజ్ అని ఉంది.
21. Yeah.
సో ఆ ఏజ్లో చాలామంది ఏం చేస్తారంటే, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, పెళ్ళికి రెడీ లేకున్నా పేరెంట్స్ కంపల్సివ్ స్టేట్తో ఏదైనా పెళ్లి చేసుకోవాలో, మంచి సంబంధాలు రావు ఏదో రీజన్ తోటి అది కంపల్సివ్ స్టేట్లో పెళ్లి చేస్తారు. ఆ కంపల్సివ్గా చేసిన పెళ్ళిళ్ళలో ప్రాబ్లమ్స్ చాలా వస్తున్నాయి.
Yes.
నా అలాగని పెళ్ళి లేట్ చేసుకోవాలా 30స్కి 40స్కి అని చెప్పట్లేదు, ఆడియన్స్కి చెప్తున్నాను, మీరు ఇమీడియట్లీ అంటే చివరి వరకు చూడండి మీరు.
Okay.
ఎందుకంటే ఆ పర్ఫెక్ట్ ఏజ్ అనేది మనం డిసైడ్ చేసుకునేది కాదు, అది మెచ్యూరిటీ ఇంపార్టెంట్. ఇక్కడ రెండోది ఏంటంటే, చాలామంది పేరెంట్స్ పక్కన పెట్టు, కాలేజ్ డేస్లోనే, ఇంటర్మీడియట్లోనే, కాలేజ్లోనో టీనేజ్ అవగానే 18 కోసం వెయిట్ చేస్తారు. 18 ఎప్పుడు వస్తుంది, 19కి 20కి పెళ్లి చేసేసుకుంటారు.
వా.
ఇక్కడ ఏంటంటే అక్కడ యాక్చువల్గా లవ్ లేదు, మెచ్యూరిటీ లేదు. ఇక్కడ ఏంటంటే ఒకటే ఒకటి అండి, డోపమైన్ స్పైక్ అంటాం, హార్మోనియల్ ఇంపాక్ట్ ఉంటుంది.
లేదు.
అంటే ఆ టైంలో ఇన్ఫాక్చుయేషన్ హార్మోన్స్ ఉంటాయి బాడీలో.
ఓకే.
సో అది తొందర పెట్టేసి పెళ్లి చేసుకుంటారు. పెళ్ళి అయ్యేంత వరకే అది పనిచేస్తుంది. ఆ డోపమైన్ స్పైక్, హార్మోనియల్ అది ప్లెజర్ అనేది ఒక డ్రైవ్ ఉంటుంది కదా, హార్మోనియల్ డ్రైవ్ అనేది పెళ్ళి అవ్వగానే తగ్గిపోతుంది అది.
ఓకే. ఓకే.
తర్వాత they suffer a lot. ఎందుకంటే వాళ్ళు లైఫ్లో చాలా మెచ్యూరిటీ లెవెల్ ఆల్రెడీ దెబ్బతింటారు వాళ్ళు. ఎందుకంటే పెళ్ళిలో స్ట్రగుల్స్ వచ్చాక పెళ్ళి కావాల్సిన పునాది ఫౌండేషన్ ఏదైతే ఉందో అది వెయ్యరు అప్పటికి, అదొకటి వెనకబడిపోతారు.
ఓకే.
మెంటల్గా మిగతావి కూడా సాధించాలి, కెరియర్ పరంగా కావచ్చు, మిగతా పరంగా. సో అందరికీ ఆడియన్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, పేరెంట్స్కి కావచ్చు, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి కావచ్చు, ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి, అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇమోషనల్ మెచ్యూరిటీ అనేది చాలా important. Emotional maturity, underline this word.
Okay.
Emotional maturity అంటే నా ఫీలింగ్స్ని, అంటే ఒక అడల్ట్గా, చైల్డ్గా కాదు. ఇంతకుముందు మనం ఒక వీడియో మాట్లాడుకున్నాం బ్రహ్మాండంగా. ఈ మధ్యలో పెళ్ళిళ్ళందరికీ 25 years 30 years వచ్చినాక పెళ్లి చేసినా కానీ వాళ్ళు పసిపిల్లలే, ఎదిగని పసిపిల్లలకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. సో ఇక్కడ ఇమోషనల్ మెచ్యూరిటీ చాలా ఇంపార్టెంట్. ఆ Emotional maturity ఉంటే వయసు ఎదిగిన కొద్దీ మన మెచ్యూరిటీ, ఇమోషనల్ మెచ్యూరిటీ కూడా ఎదగాల.
Okay.
లేకుంటే ఏమవుతుందంటే అన్నీ కూడా సెల్ఫ్ సెంట్రిక్గా, నాకు ఏసు కావాలా, నాకే కావాలి, నాకే వ్యాలిడేషన్ ఉండాలి, నాకే అప్రూవల్, ఇమోషన్స్ అన్నమాట. ఇమోషన్స్లో కొంచెం ఆ డ్రైవ్ ఉంటుంది. అంతేకాదు, నాకు కోపం వచ్చినప్పుడు ఎలా ఉంటాను, ఒక అబ్బాయి కోపం వచ్చినప్పుడు ఎలా హ్యాండిల్ చేస్తాను కోపాన్ని, నెగిటివ్ ఇమోషన్స్ని, సాడ్ కావచ్చు, జెలసీగా కావచ్చు, రిజెక్షన్ ఎలా డీల్ చేస్తున్నాడు, స్ట్రగుల్స్ ఎలా డీల్ చేస్తున్నారు, సో సెట్ బ్యాక్స్ని ఎలా డీల్ చేస్తున్నారు, అలాగే సక్సెస్ ఎలా డీల్ చేస్తున్నారు, సంతోషాన్ని ఎలా డీల్ చేస్తున్నారు.
Okay.
ఇక్కడ మెచ్యూరిటీ చాలా ఇంపార్టెంట్. ఓన్ ఇమోషన్స్ ఎలా మనం రెగ్యులేట్ చేసుకుంటున్నాం, అలాగే ఎదుటి వాళ్ళ ఇమోషన్స్ కూడా మనం ఎలా రిసీవ్ చేసుకుంటాము, ఎలా కనెక్ట్ అవుతాం.
Okay.
Example, నా ఇమోషన్స్ నేను బాగానే మేనేజ్ చేసుకుంటాను, ఎదుటి వాళ్ళ ఇమోషన్స్ కూడా నేను, అంటే కొంతమంది వాళ్ళ వరకు చాలా బాగుంటారు, ఆపోజిట్ జెండర్కి వచ్చేసరికి మాట్లాడడానికి చెందుతారు, లేదా ఇంకో ఫ్రీగా మాట్లాడలేకపోతారు, ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు, వాళ్ళ ఎమోషన్స్ కనెక్ట్ అవ్వరు వాళ్ళు.
Yeah.
So ఇదేంటంటే మెచ్యూరిటీ, అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు ఎవరికైనా కావచ్చు, ఎదుటి వాళ్ళ ఎమోషన్స్ కూడా కనెక్ట్ అవ్వడము, అర్థం చేసుకోవడము, రిసీవ్ చేసుకోవడం అనేది ఇది ప్రీ రిక్విసైట్ అండి.
Okay.
జాబ్కి ఒక డిగ్రీ ఎలాంటిదో పెళ్లి చేసుకునే అబ్బాయికి అమ్మాయికి ఇమోషనల్ మెచ్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
చెప్పాలంటే ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఇప్పుడు మీ దాని మీద రీసెర్చ్ చేయండి, యూట్యూబ్లో కంటెంట్ చాలా ఉంది, కోర్సులు చేయండి. ఇమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది కేవలం మ్యారేజ్కే కాదు, అన్నిటికీ పనిచేస్తుంది.
Okay.
కెరీర్లో ఎదగాలన్నా, పర్సనల్ లైఫ్లో సంతోషంగా ఉండాలన్నా, నేబర్స్తో మంచిగా ఉండాలన్నా, లైఫ్లో ఎక్కడికి వెళ్ళినా, సోషల్ లైఫ్ ఎక్కడికి వెళ్ళినా emotional intelligence is a foundation అండి. అది ఉన్న వాళ్ళు అంతెందుకు, ఈవెన్ గొప్ప గొప్ప లీడర్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, బిజినెస్ పారిశ్రామికవేత్తలు కావచ్చు, కార్పొరేట్ వరల్డ్లో కావచ్చు, ఎక్కడ కూడా కావచ్చు, ఐక్యూ కాదు వాళ్ళకు ఉన్నది, ఐక్యూ కంటే ఈక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళే ఎదుగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ పెద్ద కంపెనీ తీసుకుందాము, స్టీవ్ జాబ్స్ కావచ్చు, సత్యనారాయణ కావచ్చు, సుందర్ పిచాయ్ కావచ్చు, ఎనీ కంపెనీలో ఎనీ లీడర్ తీసుకో, ఆ లీడర్కి ఈక్యూ లెవెల్ చాలా ఉన్నాయి.
Okay.
ఎందుకంటే they will have a tremendous of pressure, చాలా ప్రెషర్ ఉంటుంది.
అవును.
వాటన్నిటిని తట్టుకొని they have to drive the show. So emotional regulation చాలా ఇంపార్టెంట్. సో పెళ్ళికి అయితే కంపల్సరీ అది. సో ఇది మొట్టమొదటిది.
ఓకే.
రెండోది వచ్చేసండి యాక్చువల్గా ఫినాన్షియల్ స్టెబిలిటీ. అంటే పెళ్లితో పాటు బాధ్యతలు వస్తాయి. ఆ బాధ్యతల కింద పర్టికులర్గా ఈ మధ్యలో అంటే అబ్బాయి ఉంటే చాలు సంపాదిస్తే, అమ్మాయి లేకుంటే కానీ ఒక వర్షన్ ఉంది. That's okay, I respect that.
Yeah. Yeah.
కానీ ఇప్పుడు మారుతున్న కాలంలో ఇద్దరు కూడా ఈక్వల్గా చదువుతున్నారు, మోర్ టాలెంటెడ్. అబ్బాయి ఒక్కరే జాబ్ చేయాలి, ప్రొఫెషనల్గా ఉండాలి, అమ్మాయి చేయకూడదు అంటే this an unfair.
Yeah.
వాళ్ళ టాలెంట్కి వాళ్ళ ఎఫర్ట్స్కి it's an unfair. ఇద్దరికి కెరీర్ పరంగా ఫినాన్షియల్గా వాళ్ళు బాగా స్టేబుల్గా అయ్యారా, సంథింగ్ బేసిక్ లెవెల్లో. పెళ్లి చేసుకోవాలి, అడిషనల్ ఖర్చులు ఉంటాయి, ట్రిప్స్ ఉంటాయి, వెకేషన్స్ ఉంటాయి, వాళ్ళిద్దరికి సొంతంగా ఇల్లు కావాలి. వీటన్నిటిని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు at least to start with బేసిక్గా. నేను ఫినాన్షియల్ ఫ్రీడమ్ అవ్వట్లేదు, రిటైర్మెంట్కి వచ్చే ఫినాన్షియల్ ఫ్రీడమ్ గురించి అడగట్లేదు. ఇప్పుడు పెళ్లి చేసుకోగలను, నెక్స్ట్ 2-3 ఇయర్స్ నేను సర్వైవ్ అవ్వగలుగుతాను.
కానీ ఇలాంటి విషయంలో ఒక మాట అంటారు, పెళ్లి చేసుకున్న తర్వాత చూసుకోండి ఏదైనా, ఆ తర్వాత సెటిల్ అవ్వండి, ఇప్పుడు ఏజ్ అయిపోయిన తర్వాత అప్పటిదాకా వెయిట్ చేయకండి.
ఇది ఎలా ఉందంటే అండి, యాక్చువల్గా ఈత రానోళ్ళకు నువ్వు ఈత నేర్చుకున్నాక డైవ్ చేస్తే అదొకటి ఉంటుంది. ఈత నేర్చుకోకుండా నువ్వు డైవ్ చేయి, ఈత నేర్చుకోవచ్చు, వస్తుందంటే వస్తుందేమో, కానీ అందరికీ రాదు. కొంతమంది ఏదో అంటే డైవ్ ప్రొఫెషనల్గా చేయకపోవచ్చు, బయటగా ప్రాణాలు కాపాడుకొని గట్టెక్కుతుండొచ్చు, అదృష్టం బాగుంటాయి, కానీ అందరు రాలేరు కదా, ప్రాణాలు పోతాయి. సో ఇక్కడ కూడా మ్యారేజెస్ బ్రేకప్ అవుతాయి. బేసిక్ లెవెల్ అండి నేను అనేది. కనీసం ఏంటంటే మనకేంటంటే హౌస్ గడవాలి, బేసిక్ ఎక్స్పెన్సెస్ బేసిక్ లెవెల్గా ఇండిపెండెన్స్ అనేది ఉండాలి. లేకుంటే ఏమవుతుందంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాలేదు, పేరెంట్స్ మీద డిపెండెన్సీ, ఇమీడియట్ అదర్ ఆప్షన్ ఏముంది, పేరెంట్స్ మీద dependency. What if something goes wrong, ఏదైనా సంథింగ్ గోస్ రాంగ్, ఇప్పుడు for some reasons parents job అవడము, బిజినెస్లో లాస్ అవడము, ఇంకేదో ఒకటి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అవుతుంది. అప్పుడు భార్య భర్తలు ఏమవ్వాలి? No one can help us. అన్నిటికంటే బిగ్గెస్ట్ ప్రాబ్లమ్ ఫినాన్సెస్. ఫినాన్స్ చుట్టే తిరుగుతుంటాయి అన్ని. మనం మ్యారేజెస్లో మన లైఫ్ హ్యాపీగా ఉండాలంటే ప్రతిదానికి హెల్త్ కావచ్చు, ప్రతిదానికి కంఫర్ట్స్ కావచ్చు, డైలీ ఫుడ్కు నెసెసిటీకి డబ్బులు చాలా ఇంపార్టెంట్. సో ఇది basic level, at least starting entry level జాబ్లో అయినా నువ్వు సెటిల్ అయినావంటే నువ్వు చేసుకోవచ్చు.
వాళ్ళు ఏమంటారు, మేము చూడలేదా, మేము చేసుకోలేదా, మాకు చిన్నప్పుడే చేశారు, మనకి ఇంకా తొందరగా పిల్లలు పుడితే, తొందరగా పిల్లలు పుడితే వాళ్ళు పెద్ద అయ్యేసరికి మనం కూడా ఇంకా ఏజ్ లోనే ఉంటాం, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేయొచ్చు, లేకపోతే ముసలోళ్ళు అయిపోతారు.
వండర్ఫుల్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ పెద్దవాళ్ళది, లైక్ 50s 60s వాళ్ళ క్వశ్చన్ అది. Wonderful, that question has a reason, valid reason. నేను కాదనట్లేదు. పెళ్ళిళ్ళు నువ్వు డిలే చేసి 30కి 40కి చేసుకోమంటలేదు. 25 సంవత్సరాలకు పెళ్లి చేయండి. 21-22 ఇయర్స్కి మీకు డిగ్రీస్ అయిపోతున్నాయి, మాస్టర్స్ అయిపోతున్నాయి. అండ్ 23 ఇయర్స్కి జాబ్లో కానీ ఇమోషనల్ మెచ్యూరిటీ తెచ్చుకోవచ్చు. రైట్ టైంకే చేసుకోవాలి, బట్ డిలే చేయకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే పేరెంట్సే కల్ప్రిట్స్ ఇక్కడ. మళ్ళీ పేరెంట్స్ కూడా ఏంటంటే డిగ్రీ అవ్వగానే మీరు అంటే it's not a personal, it's in a constructive way, పాజిటివ్గా తీసుకోవాలా. పిల్లలని ఇండిపెండెంట్గా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబడడానికి ఇమీడియట్లీ డిగ్రీ తర్వాత పుష్ చేయాలండి. Let him take his own space. వచ్చినప్పుడు వస్తుంది, చేసినప్పుడు చేసుకోడు, బ్రతకలేడా, డబ్బులు లేవా, ఆస్తులు లేవా, కూర్చొని తిని ఉంటుంది. ఇలాంటి కొన్ని ప్యాంపరింగ్ ఇలాంటి వాటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళు వెనక్కి వెళ్తారు. ఇది కేవలం ఫినాన్స్ మీదే కాదు, మిగతా అన్నిటి మీద కూడా ఇంపాక్ట్ ఉంటుంది. సో వాళ్ళని స్టార్టింగ్ నుంచే ప్రిపేర్ చేయాలి. సో యాజ్ అ కోచ్గా నేనేమంటున్నా, ఫినాన్షియల్గా ఫౌండేషన్ అనేది చాలా బేసిక్ లెవెల్ అండి. కనీసం వాళ్ళ ఖర్చులు వాళ్ళు సంపాదించుకోవాలి, లగ్జరీస్ లేకుండా, చిరాసులు కొనకున్నా పర్లేదు వాళ్ళు, కనీసం వాళ్ళ ఖర్చులు వాళ్ళకి వెళ్ళిపోవాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఖర్చులు వెళ్ళిపోవాలి, basic life style.
But late అవ్వకూడదు అంట.
లేట్ అవ్వకూడదు. సో అది లేట్ అవ్వాలి అనట్లేదు, ఎంత తొందర వీలుంటే అంత తొందర చేసుకోండి. ఐడియల్గా 25 ఇయర్స్ చేయొచ్చండి.
అసలు చేసుకోకపోతే?
ఎవరు?
అసలు మాకు పెళ్ళే వద్దు, ఫినాన్షియల్ స్టెబిలిటీ లేదు, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ లేదు, నన్ను నేనే చూసుకోలేకపోతున్నా, ఇంకొకరు వస్తే నేనేం చూసుకోగలను, నాకు
సో అది ఆల్ టుగెదర్ బిగ్ సముద్రం అంత పెద్ద క్వశ్చన్ అది, దాని గురించి ఇప్పుడు మాట్లాడలేము. దాని గురించి అందరు ఆడియన్స్ చెప్తున్నా, ఒక వీడియో ఉంది, 30-40 మినిట్స్ వీడియో పెట్టాము. పెళ్లి చేసుకోకుంటే నష్టాలు కష్టాలు, ఎందుకు చేసుకోవాలి ఎందుకు చేసుకోకూడదు, ఒక స్పెషల్ వీడియో చేసాం మనం. అది ప్రేక్షకులకు ఆ లింక్ వేసేయండి కింద, వాళ్ళకి ఆ క్వశ్చన్ కి ఆన్సర్ దొరుకుతుంది దాంట్లో.
సో ఇక్కడ ఇది ఒకటి ఇంపార్టెంట్ అండి. మూడోది చాలా ఇంపార్టెంట్ అండి, మెంటల్ ప్రిపరేషన్. అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇమోషనల్ మెచ్యూరిటీ వచ్చింది అనుకుందాం, వచ్చింది అనుకుందాం, ఫినాన్షియల్గా జాబ్ కూడా వచ్చింది అనుకుందాం, కానీ మెంటల్గా ప్రిపేర్ లేరు వారు పెళ్ళికి.
అవును, ఫినాన్షియల్ ఇండిపెండెన్స్.
అంటే ఆ బాధ్యతను తీసుకోవడానికి కావచ్చు, మెంటల్గా ప్రిపేర్ లేరు, క్లారిటీ లేదు పెళ్ళి ఎవరిని చేసుకోవాలా అంటే like they have lot of doubts అనమాట.
ప్రిపేర్ లేరు, they are not ready.
క్లారిటీ లేనిది, మెంటల్గా క్లారిటీ లేనిది, ప్రిపేర్ అవ్వంది పెళ్లి చేయకూడదు.
ఓకే,
అది కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది
how do we know they are prepared అంటే ఎలా తెలుస్తుంది మనకి yes they are ready?
అది నో వన్ can answer అండి. సొంత అమ్మ, సొంత నాన్న, తల్లిదండ్రులకు కూడా తెలియదు అది.
Okay,
ఆ అబ్బాయికి అమ్మాయికి వాళ్ళకే తెలియాలి. లైఫ్లో ప్రతి ఒక్కరికి చూడండి, ఇప్పుడు లైఫ్ ఎలా ఉంటుంది అంటే అండి, కాలేజ్లో క్వశ్చన్ పేపర్ అందరికి సేమ్ ఉంటుంది, సేమ్ ఆన్సర్ రాస్తాము, మార్క్స్ వస్తాయి, పాస్ అవుతాము, డిస్టింక్షన్ వస్తాయి, పెద్ద పెద్ద జాబ్లు వస్తాయి, జాబ్స్ కూడా వస్తాయి, సెటిల్ కూడా అవుతారు. లైఫ్లో అలా కాదు, same question paper answers difference ఉంటాయండి.
yeah
అదే క్వశ్చన్స్ 10 మందికి దేవుడు ఇస్తాడు, కానీ వాటి ఆన్సర్ సేమ్ ఉండవు. దిద్దేటప్పుడు సేమ్ ఆన్సర్ రాస్తే ఫెయిల్ అవుతారు చాలా మంది. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఒక యూనిక్ డిఎన్ఏ ఉన్నట్టు ప్రతి ఒక్కరికి ఏంటంటే అదే ఆన్సర్ పక్కలు చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్నది అవుట్ ఆఫ్ టాపిక్, ఓకే, మంచి డిమాండ్ ఉన్న మార్కెట్లో మంచి ప్రోడక్ట్ అది, ఓకే, ఇద్దరు పెడతారు, ఇద్దరు డిఫరెంట్ పర్సనాలిటీస్, అదే మార్కెట్ ఇద్దరు పెడతారు, ఓకే, ఒకటి బాగా నడుస్తుంది, ఒకటి నడవదు.
yeah
ఇక్కడనేమో అసలు టైం లేదు, same product same thing, why it is happening? ఎందుకంటే వాళ్ళ personality difference.
okay,
There are lot of unspoken things. ఎందుకంటే వాళ్ళ సోషల్ స్కిల్స్ వేరే, ఇమోషనల్ కనెక్ట్ వేరే, వాళ్ళ వైబ్స్ వేరే, వాళ్ళ ఆరా వేరే, వాళ్ళ కరిష్మా వేరే. సో మనిషి మనిషికి చేంజ్ ఉంటుందండి.
yes,
so అందుకే అంతెందుకు ఒకే రక్తం పంచుకుట్టిన తోబుట్టులు కూడా ఎక్కువ చదివిన వాళ్ళు కూడా ముందుకెళ్ళలేరు, తక్కువ చదివిన వాళ్ళు ముందుకెళ్తారు, లేదా ఈక్వల్గా చదివిన వాళ్ళు కూడా సేమ్ ఉండరు. So every one has a unique spark. So అందుకే పేరెంట్స్ కూడా చెప్పలేరండి, 25 సంవత్సరాలు వచ్చాక లేదు ఇంకా టైం కావాలంటే 1-2 ఇయర్స్ తీసుకోండి. ఎవరిది వాళ్ళకి అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఓన్ లైఫ్ గోల్స్ అనేది పెట్టుకోవాలి. అంటే పర్సనల్ లైఫ్ ఎలా ఉండాలి, ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలి నాకు, ఓకే, కెరీర్ ఎలా ఉండాలి, ఫినాన్షియల్ గోల్స్ ఏంటి, నా స్పిరిచువల్ లైఫ్ ఎలా ఉండాలి, నువ్వు స్పిరిచువాలిటీ నమ్ముతున్నావు నమ్ముతలే నేను క్వశ్చన్ చేయట్లేదు, ఎలా ఉండాలి.
yes,
so ప్రతి దాంట్లో నేను ఒక బుక్ రాశానండి, your life graduation అనేది, which is about true fulfilment, leading a happy and truly fulfilment. 10 subjects ఉంటాయండి దాంట్లో, 10 papers.
okay,
Okay, right mind set, personal set, health set, family set, financial set, spiritual, philanthropy, అలా ఒక 10 ఉంటాయి. 10 మ్యాండేటరీ పేపర్స్ ఇన్ లైఫ్. ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా, నాకు స్పిరిచువాలిటీ కూడా వద్దన్న వాళ్ళు కూడా స్పిరిచువాలిటీ దగ్గర కూడా వెళ్తారు, philanthropy నాకు అవసరం లేదన్న వాళ్ళు కూడా చేస్తారు, తెలియకుండానే చేస్తారు వాళ్ళు, but they don't tag, but they do that.
okay, yes,
So ఈ 10 సబ్జెక్టులు మనకి ఇష్టం ఉన్నా లేకున్నా అందరూ ఆ సబ్జెక్టులని మనం అంటే జీవిస్తుంటాం, మనం చదవడం కాదు జీవిస్తుంటాం. ఆ జీవించడంలో ఎంతవరకు జీవిస్తున్నాము అంటే మనం ఒక లిమిట్ ఉంటుంది కదా, హెల్తీ లిమిట్, ఎబో అంటే ఎబో హెల్తీ లిమిటా బిలో హెల్తీ లిమిట్ అనేది చాలా ఇంపార్టెంట్.
yes,
so వీటిపైన అవగాహన పెంచుకోవాలా.
లైఫ్ గ్రాడ్యుయేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
Academic graduation ఉంది, లైఫ్లో కూడా Graduate అవ్వాలి.
Life.
సో అబ్బాయి అమ్మాయి they should get clarity, very crystal clear clarity ఉండాలండి. నేను అప్పుడు ముందు కూడా చెప్పాను, ప్రతిసారి చెప్తాను, clarity is power, clarity is super power. మీకు ఎంత క్లారిటీ ఉంటే మీ డిసిషన్ అంత పర్ఫెక్ట్ ఉంటాయి.
Okay.
లేకుంటే క్లారిటీ లేకుంటే ఏదో ఒకటి ఓకే పెళ్లి చేసుకోవాలో చేసుకుంటున్నాను, అమ్మ నాన్న చూస్తారు ఓకే, లవ్ మ్యారేజ్ ఓకే, నాకు కొలీగ్ ఉన్నారు చేసేసుకుంటున్నాను, తొందరపడ్డట్టు అవుతుంది. ఇన్కంప్లీట్ వ్యూతో అవేర్నెస్ లేకుంటే నష్టపోయేది నువ్వు కాదు, మీ లైఫ్ పార్ట్నర్ కూడా నష్టపోతుంది. రాంగ్ స్టెప్ తీసుకున్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అవుతుంది, మీ ఫ్యామిలీ సఫర్ అవుతుంది.
Yes.
So it is very important decision. చిన్న వెకేషన్కి వెళ్తేనే 1 వీక్ ప్లానింగ్ చేస్తారండి గట్టిగా, ఏ హోటల్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏంటనేది.
Correct. Correct.
చిన్నది ఏదైనా కార్ కొనాలన్నా, ఒక మొబైల్ కొనాలన్నా ఇప్పుడు they do a deep research.
Correct.
పెళ్ళికి ఎందుకు రీసెర్చ్ చేయరు? Let them do build చేయండి, అవేర్నెస్ బిల్డ్ చేయండి, రీసెర్చ్ చేయండి, అవేర్నెస్ పెంచుకోండి, క్లారిటీతో డిసిషన్ తీసుకోవాలండి. సో ఏజ్ ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఇమోషనల్ మెచ్యూరిటీ చాలా ఇంపార్టెంట్, ఏజ్ కంటే important, plus financial independence, and తర్వాత లాస్ట్కి వస్తే క్లారిటీ అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
And ఆ మెంటల్ ప్రిపరేషన్ క్లారిటీలో రెస్పాన్సిబిలిటీ మోయగలుగుతామా అన్నిట్లో, ఇంతకుముందు అనుకుంటా ఆ ఏరియా అన్నిట్లలో కూడా ఫుల్ క్లారిటీ ఉండాలి.
Okay sir. So పెళ్ళి ఆర్ ప్రేమలో ఈక్వాలిటీ అంటే వాళ్ళు సంపాదించే దాంట్లో, వాళ్ళు చేసే పనుల్లో ప్రతిదీ ఈక్వల్గా ఉండాలా, ఇంపార్టెంటా?
చాలా ప్రొఫౌండ్ క్వశ్చన్ అండి, చాలా వండర్ఫుల్ క్వశ్చన్. చాలామంది దీని చుట్టే అంటే అందరం సమానమే, సమానంగా చేయాలి, సమానంగా ఈక్వల్గా పంచుకోవాలి, ఈక్వల్గా చేయాలి. ఆస్తులు, మ్యాథమెటిక్స్, బిజినెస్ కాదండి. We are taking it to a different level. నన్ను అడిగితే ఈక్వల్ అనేది ఉండదండి, ఈక్వల్గా పంచుకోకూడదు, అది పాసిబుల్ కూడా కాదు.
Yes.
మీరు చేయాలన్నా చేయలేరు. టెక్నికల్గా ఒక స్కేల్ పెట్టి ఒక రికార్డ్స్ పెట్టి చూసినా మనం it is highly impossible, చేయలేము అది. ఇక్కడ ఏంటంటే అండి, ఈక్వల్గా కాదండి, ఇద్దరు పంచుకోవాలి బాధ్యతలని, భార్య భర్తలు ఇద్దరు పంచుకోవాలి, కానీ ఈక్వల్గా కాదు. They have to give their best 100%.
Yeah.
ఇక్కడ ఏంటంటే ఈక్వల్ బదులు ఫేర్గా పంచుకోవాలా, రైట్ ఇంటెంట్తో పంచుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, భర్త 70% ఇచ్చినా భార్య 30% ఇచ్చినా చాలు.
ఓకే.
ఒకరు 70, ఒకరు 30, 60, 40, కానీ they have to give with the full intent తోటి, ఒక మంచి ఇంటెన్షన్ తోటి they have to give the best. ప్రాక్టికల్గా పాసిబుల్ కాదు ఈక్వల్గా అనేది. అండ్ ప్రతిరోజు ఈక్వల్ కూడా ఇవ్వలేమండి, ప్రతి నెల కూడా ఈక్వల్గా ఇవ్వలేము. ఒకరికి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
ఉంటాయి.
కొంతమంది కెరీర్లో గ్రోత్ ఉంటుంది బాగా, ఇంకొక కెరీర్లో ఏంటంటే ఫ్లాట్గా వెళ్తుంది, ఒక్కొక్కసారి డౌన్ టైమ్స్ ఉంటాయి, సెట్ బ్యాక్స్ ఉంటాయి, పంచుకోలేము.
అవును. ఫ్లాట్గా పోతూ ఉండొచ్చు.
ఇంటి బాధ్యతలు కావచ్చు, కెరీర్లో కావచ్చు, దేంట్లో కూడా it's not practical. కాకపోతే ఏంటంటే భార్యాభర్తలకి ఇద్దరికి మనసు ఏంటంటే క్లారిటీగా, క్లియర్గా, ఇంటెంట్ అనేది క్లియర్గా ఉండాలి. I will give my 100% full, ఏం అసలు అంటే ఏమాత్రం తక్కువ లేదు.
Okay. Okay.
ఇదొకటి, I will give my 100%. రెండోది ఒకటి పెట్టుకోవాలండి, నేను మా లైఫ్ పార్ట్నర్ కంటే నేను కొంచెం ఎక్కువ ఎన్నిక ప్రయత్నిస్తాను ఎప్పుడు. That should be the underline.
Okay.
అప్పుడు ఏమవుతుందంటే హెల్తీ స్పిరిట్ ఉంటుంది. లేకుంటే మనము తూకం పెట్టుకొని పంచడం అంటే కాదు అది.
It's not a business కదా.
It is ఇంకోటి బయాలజికల్కి వెళ్ళినండి, అండ్ స్పిరిచువల్కి వెళ్ళినా, టెక్నికల్కి వెళ్ళినా, ప్రాక్టికల్కి వెళ్ళినా, will take some example. ఇప్పుడు ఎగ్జాంపుల్ సృష్టికి మనకు కాంట్రిబ్యూట్ చేసే స్త్రీమూర్తి అండి. ఒక స్త్రీమూర్తి ఒక జన్మని ఇవ్వగలుగుతుంది. తన కాంట్రిబ్యూషన్ని మనం కంపేర్ చేయగలుగుతున్నాం. ఒక మినిట్, నవమాసాలు ముంచి, రిపీట్, నవమాసాలు మోసి, ఆ పురిటి నొప్పులు భరించి, అంత పెద్ద సాక్రిఫైస్, సఫరింగ్స్, భర్త చేయగలుగుతాడా?
మోస్ట్.
It's no match.
Yeah!
అంతెందుకండి, పెళ్ళి అవగానే ఒక భార్య ఫిమేల్ వాళ్ళ ఇంటిని వదులుకుంటుంది, అమ్మ నాన్నని పక్కన పెట్టేసి, తోబుట్టులు పక్కన పెట్టేసి, చివరికి వాళ్ళ పేరు కూడా మారిపోతుంది. నామగోత్రాలు మారిపోయి అవసరం పడితే పేరు మారుస్తారు జాతకాలు కలవకుంటే, అవన్నీ పక్కన పెట్టేసి వస్తుంది. Is it possible for male to do? Possible కాదు. అలాగే నేను మేల్స్ని భర్తలను తక్కువ తక్కువ చేయట్లేదు. వాళ్ళు చేసే కొన్ని ఉంటాయి, కొంచెం మాస్కులైన్ పనులు కావచ్చు, కొన్ని చేయనివి, అంటే వీళ్ళు చేయని వాళ్ళ పనులు ఉంటాయి, వాళ్ళ సాక్రిఫైసెస్ కూడా వెలకట్టరానివి.
Yeah!
సో ఎవరి వాళ్ళకే యూనిక్ ఇది.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే ఒక యాపిల్ ఒక ఆరెంజ్ని మీరు సమానంగా టేస్ట్ ఉండాలి, సమానంగా ఉండాలని ఒక స్టిగ్మా మిత్ అనేది క్రియేట్ అయిందండి. ఈ మధ్యలో ఏమైందంటే సోషల్ మీడియాలో కూడా డివైడ్ అయిపోయారు వర్గాలు.
అవును.
ఒకటి మేల్ వర్గం, ఒకటి ఫిమేల్ వర్గం.
ఫీమేల్ వర్గం.
ఓకే, భార్యల అసోసియేషన్, భర్తల అసోసియేషన్. ప్రతిదానికి రాజకీయ పార్టీ లాగా రెండు రాజకీయ పార్టీల మధ్యలో ఏం చెప్పినా ప్రతిపక్షం ఏం చేస్తుందంటే అక్కడ అది ఏదున్నా, ఎంత మంచి ప్రోగ్రామ్ ఉన్నా, ఎంత మంచి కార్యక్రమం ఉన్నా విమర్శించడం, క్వశ్చన్ చేయడమే ఒక ధ్యేయంగా ఈ మధ్య వర్గాలు విడిపోయి అది ఏమవుతుందంటే తెలియకుండానే భార్య భర్తలు విడదీస్తున్నారు వాళ్ళు.
కరెక్ట్.
వాళ్ళకి తెలియదు. సోషల్ మీడియాలో ఒకటి రెండు చూడగానే అల్గారిథం అన్ని పుచ్చేస్తుంది.
అవును.
అచ్చా నేను ఇన్ని రకాల సఫర్ అవుతున్నా భర్త దగ్గర, అచ్చా మా భార్య ద్వారా నేను ఇంత కోల్పోతున్నాను, ఇంత నష్టం వస్తుందని చెప్పేసి ఫుల్ బ్రెయిన్ వాష్ అయిపోతారు వాళ్ళు. బ్రెయిన్ వాష్, యా, ఫెమినైన్ మాస్కులైన్ అనే ఒక రెండు గ్రూప్స్గా డివైడ్ అయిపోయి బాగా సఫర్ అయిపోయే వాళ్ళు.
ఫెమినిస్ట్‌లని. ఆ!
సో వాళ్ళు ఏంటంటే రియాలిటీకి అంటే ప్రాక్టికల్కి ఎలాంటి సంబంధం లేకుండా నిజానిజాలకు అతీతంగా అన్నిటికీ పక్కన పెట్టేసి వాళ్ళు ఏం చేస్తారు, ఏం చేసినా నెగిటివ్, ఆ బ్రెయిన్ వాష్ ఏమైందో అదే స్టాండ్ తీసుకోవడము, అదేంటంటే కాన్ఫ్లిక్ట్స్ పెరుగుతూ ఉంటాయి.
యాహ్!
ఇద్దరు మంచోళ్ళే, పెళ్ళప్పుడు చేసుకున్నాడు బాగానే ఉన్నారు, మధ్యలో మారిపోయారు. వాళ్ళు కావాలని మారిపోలేరు, వాళ్ళు తెలియకుంటే ఇన్ఫెక్ట్ అయిపోయారు వాళ్ళు.
ఓకే.
అంటే లైక్ మామూలుగా ఇప్పుడు వైరస్ ఎలా ఇన్ఫెక్ట్ అవుతుందో బ్రెయిన్ కూడా థాట్స్ అనేది ఒక ఇన్ఫెక్షన్ లాంటిది అండి. అంటే ఎలాంటి thoughts? Negative thoughts, toxic thoughts అనేది ఒక ఇన్ఫెక్షన్తో సమానమైనది.
Yes.
పాజిటివ్ ఎంపవర్ థాట్స్ అనేది బ్యాలెన్స్డ్ హెల్తీ న్యూట్రిషన్ లాగా, హెల్తీ డైట్ లాగా, ఇది మాత్రం ఒక ఇన్ఫెక్షనే.
Okay.
సో నేను చెప్పేది ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరికి మీరు సోషల్ మీడియాలో చూసేది కూడా ప్రతిదీ కన్జ్యూమ్ చేసి నమ్మేకండి. చూసేవన్నీ నిజాలు కాదు, వినేటివన్నీ నిజాలు కాదు. అవేర్నెస్ క్లారిటీతో మీరు ఎంతవరకు చేయగలుగుతారు, అదేంటంటే ఒక లిమిట్స్, హెల్తీ లిమిట్స్ పెట్టుకోవాలి మనం అది అబ్జర్వ్ చేసే టైంలో. And you know your life partner, ముందు నుంచి తెలుసు మీకు ఎలాంటి నేచర్ ఎలాంటిది అనేది. ఒకరినొకరు ఇంప్రూవ్ చేసుకోవడం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవడం. Give your 100%. మీరు 100% నేను పూర్తిగా ఇస్తున్నాను. And my goal is always to give more. అది కూడా పెట్టుకో, నేను ఎక్కువ ఇవ్వాలి, నేను ఎక్కువ ఇవ్వాలి.
Yes.
అప్పుడు ఏమవుతుంది అంటే ప్రేమలు పొంగి పొలుతాయండి, వరదలా పొంగి పొలుతుంటాయి.
<chuckles> But social media.
అన్కండిషనల్గా ఇవ్వాలి.
Okay.
So అలాగే ఎదుటి వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా ఇక్కడ తప్పుకి లెక్క కట్టొద్దు. మళ్ళీ నువ్వు ఇది చేసావు, నువ్వు అది చేసావు, పాస్ట్ను మోసుకొచ్చి ఆ లెక్కలు కడుతుంటే ఏమైతే చేసిందంతా పోయి నెక్స్ట్ టైం మోటివేషన్ ఉండదు, చేయరు వాళ్ళు. ఈ ప్రాసెస్లో కొంతమంది నచ్చని ఉంటాయండి. అంటే ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు, భార్య భర్త ఇద్దరు కాంట్రిబ్యూట్ చేస్తారు. ఈ ప్రాసెస్లో భర్తకు నచ్చింది భార్య చేయదు, కొంచెం చేంజ్ అవుతుంది.
ఆ!
She tried her best, సాయశక్తులు ట్రై చేసింది, కానీ కొంచెం గ్యాప్ వచ్చింది. దాంట్లో వేలైతే చూపించి నాకు నచ్చలేదు, ఇది బాగాలేదు అంటే అక్కడ డిస్కనెక్ట్ అయిపోతారండి. అక్కడ నెక్స్ట్ టైం వాళ్ళకి మోటివేషన్ ఉండదు.
అవును.
అలాగే భార్య కూడా భర్తను కూడా ఇది పర్ఫెక్షన్కి వెళ్ళి ఇది ఇలా ఉండాలి, అదే ఉండాలి. మీరు పర్ఫెక్షన్ చూడకండి, ప్రేమను చూడండి. వాళ్ళు చేసే దాంట్లో ఇంటెన్షన్ చూడండి, వాళ్ళ ఇంటెన్షన్.
యా.
ఒకవేళ అది మీకు నచ్చట్లేదంటే, ఏమైనా గ్యాప్స్ ఉన్నాయంటే మంచిగా హెల్తీగా పాజిటివ్గా ఎక్స్ప్రెస్ చేయండి. Thank you for doing, చాలా సంతోషం, నువ్వు చాలా హ్యాపీగా ఉంది నువ్వు చేయడం వల్ల, ఇలా బాగు, ఇలా చేస్తే బాగుండేది, ఇలా ఉంటే బెటర్ ఉంటుంది, నెక్స్ట్ టైం ఇలా చేద్దాం అనేది ఒక స్మైల్తో ఒక ఇంటెన్షన్తో చేయాలి.
యా.
అంతే తప్ప ఇమీడియట్లీ అటాక్ చేయడం, ఇది నాకు నచ్చలేదు, నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు తెలుసు కదా నాకు ఇది నచ్చది, మళ్ళీ ఎందుకు చేస్తావు? ఓకే, అది హెల్తీ వేగా కన్వర్ట్ చేయాలి. ప్రేమకి చెప్పితే ఒకసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, నాలుగు సార్లు చెప్పినా కరగాల్సిందే, రాళ్ళు కూడా కరుగుతాయి ప్రేమకు.
ఎస్.
ప్రేమతో చేయించాలి. కానీ అదే నువ్వు నెగిటివ్గా రియాక్ట్ అవుతే ఒకసారికి రెండు సార్లకి విరిగిపోతాయండి. గన్ షాట్ లాగా పెద్ద గన్నులేసి రాళ్ళను కొట్టినట్టు it will create more damage అండి. ఏది నెగిటివ్ టోన్, హార్ష్ టోన్, ఒక బ్లేమ్ వుడ్తో మనము ఎదుటి వాళ్ళని కంపేర్ చేస్తాం కదా, నువ్వు చేసే పని నేను చాలా చేస్తున్నాను, నేను చేసిన దాంట్లో ఏం చేయట్లేదు, నేను 90% చేస్తున్నాను, 10% కూడా చేయట్లేదు, ఇలాంటి కంపారిజన్కి వెళ్ళొద్దు. ఎందుకంటే లవ్ అనేది మ్యాథమెటిక్స్ కాదు, అర్థమెటిక్స్ కాదు, equation.
Yeah.
Okay, X equal to Y అని చెప్పనీకి రాదు. ఓకే, రెండార్ ఇది ఏంటంటే love is equal to energy plus emotions plus passion.
Okay.
ఇవి చాలా ఇంపార్టెంట్. సో వీటికి వెలగట్టనికి రాదు.
Okay.
So both are subjective and contextual. ఇక్కడ చెప్పాలంటే ఎనర్జీ అనేది ఇద్దరు ఎనర్జీని కంపేర్ చేయలేము. ఇంతకుముందు మనం కంపేర్ చేసినట్టు బయోలాజికల్ కూడా ఎవరి కాంట్రిబ్యూషన్ వాళ్ళదే ఉంటుంది, స్పిరిచువల్గా ఉంటుంది, బయట లైక్ ఎక్స్టర్నల్గా ఉంటుంది.
ఉంటుంది,
సో ఇద్దరిని కంపేర్ చేయడానికి రాదు. బట్ ఆ ఇంటెన్షన్ అనేది క్లియర్గా ఉండాలి.
ఉండాలి.
అది ఆ రిసీవింగ్ అనేది బాగుంటే అప్పుడు ఆ కాన్ఫ్లిక్ట్స్ రావు.
ఓకే.
సో ఇద్దరి కాంట్రిబ్యూషన్ సమానం అని కాదు, ఇద్దరు ప్రేమపూర్వకంగా they are giving the best, their 100%.
Okay.
నేను ఎప్పుడు ఎక్కువ ఇవ్వాలా, so I want to become a bigger giver than receiver అని ఒక ఇంటెన్షన్ పెట్టుకుంటే నేను ఎక్కువ ఇవ్వాలని ప్రేమకి ఇస్తున్నాను, not అనే కంపల్షన్ నోట్.
ఓకే.
అలాంటి ఇంటెన్షన్తో ముందుకెళ్తే ఆ బంధం ఒక స్పార్క్ ఉంటుందండి. బటర్ఫ్లై పెళ్ళికి ముందు ఎలా ఉన్నారో ఆ బంధం అలాగే కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ అవుతుంది. సోషల్ మీడియాలో పర్ఫెక్ట్ కపుల్ని చూసి మనం ఎందుకు అలా లేము, మన జీవితం ఎందుకు అలా లేదు అని కపుల్ చాలామంది.
చాలా మందికి తెలుసో తెలీదు అండి, వండర్ఫుల్ క్వశ్చన్ అది. సోషల్ మీడియాలో పర్ఫెక్ట్ కపుల్ అనేది రియల్ కపుల్, అది రియల్ లైఫ్ కాదు. రియల్ లైఫ్లో వెనకెళ్ళి చూస్తే వాళ్ళు ఆల్రెడీ డివోర్స్ అవుతున్నాయి, వాళ్ళు ఆల్రెడీ కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, బ్యాక్ ఎండ్లో ఎన్నో అవుతున్నాయి, రెండో పెళ్ళి, మూడో పెళ్ళి.
ఎస్.
We can say with all due respect to all such wonderful couples. ఏంటంటే చూసే real life is different from real life, ఎప్పుడు చెప్తుంటాను.
రియల్ లైఫ్.
సో మీరు అది బెంచ్ మార్క్ చేయకండి మీరు. అంతెందుకు రియల్ కపుల్స్ కూడా మీ పక్కింటి వాళ్ళు కూడా రియల్ కపులే వాళ్ళు, సోషల్ మీడియా కాదు. వాళ్ళది కూడా మన బయట కనిపించేది వేరు, లోపల ఉండేది వేరు.
కరెక్ట్.
బయట అందరూ ఒక మాస్క్ వేసుకొని పర్ఫెక్ట్గా కనపడతారు నలుగురు ముందు. సో వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో కూడా బయట ఉన్నది లోపల ఉండదు. We don't know.
Yeah.
Maybe మీరే బెస్ట్ కపులే కావచ్చు, మీకు తెలియదు. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, కంపారిజన్ నువ్వు ఎంత స్థాయిలో ఉన్నావు, ఒక ప్రైమ్ మినిస్టర్ ఉన్నా నువ్వు ఒకరితో కంపేర్ చేసుకుంటే నువ్వు చిన్నగా ఒక పియోన్ లాగానే కనపడతావు. మన బాహుబలి సినిమాలో ఒకటి మనం అది చూసాం కదా, అదేంటి గోల్డెన్ విగ్రహం ఆవిష్కరించేటప్పుడు బల్లాల దేవుడు అక్కడ రియల్గా ఏమవుతుంది అక్కడ?
ఎస్.
ఒక గోల్డెన్ స్టాచ్యూని ఇనాగ్రేట్ చేస్తున్నారు, పెద్దది Golden statue.
అవును.
అతని కంపారిజన్ స్టార్ట్ అయింది మైండ్లో. లేని బాహుబలి అక్కడ అతనికి 10 రెట్లు కనపడుతున్నాడు. ఇదే అవుతుందండి రియల్ లైఫ్లో. సోషల్ మీడియాలో కావచ్చు, లేకుంటే పక్క వాళ్ళని చూసి మనం కంపేర్ చేసిన, సోషల్ మీడియాలో కావచ్చు లేదా పక్క వాళ్ళని మనం కంపేర్ చేసినప్పుడు మనం చిన్నగా అయిపోతాం. రియల్గా మనం పెద్దగా ఉన్నా మన మైండ్లో మాత్రం చిన్నగా అయిపోతాం చాలా. సో ఇది మీకు నష్టాన్ని, కష్టాన్ని, మీకు ఏదైనా బాధలని అండ్ రిలేషన్షిప్కి, బ్రేకప్స్కి, కాన్ఫ్లిక్ట్స్కి దారితీస్తారు.
ఎస్.
ఏ మాత్రం మేలు చేయవండి.
ఓకే. సో బెటర్ మన లైఫ్కు మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కువ ఇస్తే బాగుంటుంది అనుకుంటే
అది ప్లస్ ఇంకోటి కంపారిజన్ కూడా మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోండి. 5 ఇయర్స్ కింద మీరు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు? మీ మధ్యలో ప్రేమ 5 ఇయర్స్ కింద ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, నిన్న ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది?
ఓకే.
You become a better version of yourself. నేను లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఇంకా నా ప్రేమని ఇంకా బలపరుచుకుంటాను, అఫెక్షన్ పెంచుకుంటాను. మీరు పెట్టుకోండి. Not only in relationship, it could be in any aspect.
Yeah.
మనల్ని మనం బెంచ్ మార్క్ చేయాలి. లేదు పక్క వాళ్ళతో కంపేర్ చేస్తే ఒక రోల్ మోడల్గా పెట్టుకోవాలి అంతే తప్ప యాజ్ it ఈస్గా కాపీ చేయొద్దు. అలా నచ్చితే ఒకరు చూసాం పర్ఫెక్ట్ కపిల్, 2-3 లక్షణాలు బాగున్నాయి, వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, మేము మాత్రం ఆ లక్షణాలని మా దగ్గర కూడా అప్లై చేస్తాం. అది benchmarking, constructive role modelling comparison చేయాలి. యాజ్ it ఈస్గా అలాగే చేయాలి, మేము అలాగే ఉండాలి. మన దగ్గర లేదో మన వెల్తీతనంతో మాత్రం చేయకూడదు. మన దగ్గర ఉన్న వాటికి గ్రాటిట్యూడ్ చేయించు, లేని వాటి ఏదైతే మనకు కావాలో వాటిని బెంచ్ మార్క్ చేస్తే అప్పుడు ఎంపవరింగ్ అవుతామండి, Positives వస్తాయి.
Yes. Okay. Okay sir, thank you.
Yeah, thanks.